శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం కలిచెర్ల గ్రామం గుర్రమాన్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని గుట్టకిందపల్లి తాండాలో వెలసిన శ్రీ మారెమ్మ తల్లి ఆలయంలో 19-9-2024 గురువారం రాత్రి గుట్టకింద తాండా పక్కీర్ నాయక్ బొజ్జమ్మ దంపతులు భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. గుట్టకింద తాండా మారెమ్మ తల్లి భజన మండలి కళాకారులు, శెట్టివారిపల్లి భజన మండలి కళాకారులు హరినామ శివనామ సంకీర్తన ఆలపించారు.
శివుని తపస్సు కోసం పోయి ఆ శివుని కోసం పాడుతున్నాడు అర్జునుడు.